స్త్రీశక్తి పథకం కింద ఉచిత బస్సు ప్రయాణం ఏమైతే ఏర్పాటు చేశారో దానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ రేపు మైలవరంలో కార్యక్రమం పెడతా ఉన్నాం రేపు మధ్యాహ్నం రెండు గంటలకి దయచేసి మీరు మీ తాలూకా మహిళలు అందరిని కూడా ఆ కార్యక్రమానికి పంపించి తెలంగాణలో పెడితే జిల్లాకే పరిమితం చేశారు పది జిల్లాలున్న తెలంగాణని ముప్పై మూడు జిల్లాలు చేశారు అంటే ఒక జిల్లా మూడు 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 పాయింట్ మూడు జిల్లాల కింద మారింది అది వాళ్ళు ఇక్కడెక్కి అక్కడ దిగి పక్క ఊరుకు పోవాలంటే మళ్ళీ టికెట్ కొట్టించుకుని వెళ్లాల్సిందే మన రాష్ట్రంలో అక్కడ కర్ణాటకలో కూడా జిల్లాకే పరిమితం చేశారు మన ప్రభుత్వం ఈ రాష్ట్రం మొత్తం ఎక్కడైనా ఉచితంగా ప్రయాణం చేసినట్టుగా ఇవ్వటమే కాకుండా వచ్చే రెండు మూడు మాసాల్లో పదిహేను వందల ఎలక్ట్రిక్ బస్సులు ఏసీ బస్సులు వస్తున్నాయి వాటిల్లో కూడా ఉచిత ప్రయాణమే అని ఇప్పటికే ప్రకటించారు కాబట్టి ఈ పథకాన్ని అన్ని పరిశీలించి విస్తృత స్థాయిలో చేస్తున్నందుకు ముఖ్యమంత్రి గారికి ఉప ముఖ్యమంత్రి గారికి ప్రధానమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తారు కార్యక్రమం నిర్వహిస్తున్నాం కాబట్టి వీలైనంతమంది ఆ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు